Praise the Lord. ఈరోజు ఉదయకాల ధ్యానం కొరకు హెబ్రోన్ క్యాలెండర్ నుంచి కీర్తన గ్రంథము 16వ అధ్యాయము 11వ వచనం. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నువ్వు కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. కనుక దావీదు 16వ కీర్తనలో ఆయన తన అనుభవాలను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక కీర్తనకారుడు కీర్తనలో మరెంతో ఆనందాన్ని, నెమ్మదిని వారు అనుభవిస్తూ వచ్చారు. కనుక వారు దేవుని గురించి మరి కీర్తనలు రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇదే 16వ కీర్తన మొదటి అధ్యాయంలో మనం చూస్తే, దేవా నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదీ లేదని యెహోవాతో ఆయన మనవి చేస్తూ ఉన్నాడు. కనుక ప్రభువా, మేము నిన్ను శరణు తెచ్చి ఉన్నాం. అన్ని విషయాల్లో, అన్ని సమయాల్లో ప్రభువా నీ పాదముల వద్దకు వచ్చి ఉన్నాం, మీ శరణు తెచ్చి ఉన్నాం, మమ్మల్ని కాపాడండి, రక్షించండి. ఎందుకంటే నీవే మాకు ప్రభుడవు, నీవే మాకు దేవుడవు, ప్రభుడవు, రక్షకుడవు. నీకంటే నాకు క్షేమాధారం ఏదీ లేదని యెహోవాతో మనవి చేస్తూ ఉన్నాడు. కనుక భూలోకములో దేవుని కంటే మనకి క్షేమాధారం ఆయన కంటే ఎక్కువ ఏది కూడా లేదు. అది ఏ స్థలమైనా, ఏ ప్రాంతమైనా, ఏ పరిస్థితి అయినా దేవుని కంటే క్షేమాధారమే. కనుక దేవుని సన్నిధిలోనే మనకి క్షేమము, నెమ్మది, సంతోషము, ఆనందము. అది దావీదు ఎరిగిన వాడై ఈ 16వ అధ్యాయంలో ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. 3వ వచనం చూస్తే, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు. కనుక భూమి మీద ఉన్న దైవజనులు, భక్తులు వాళ్ళెంతో శ్రేష్ఠులు. కనుక వారు నాకెంతో ప్రియమైన వారు, ఇష్టమైన వారని దావీదు జ్ఞాపకం చేస్తూ 11వ వచనం వచ్చినప్పటికీ, నీ సన్నిధిన సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు, జీవమార్గమును నీవు నాకు తెలియజేసేది. ప్రభువా, నీ మార్గములు ఎంతో శ్రేష్టమైనవి, అవి జీవముతో కూడినవి. జీవమార్గము, నేనే మార్గము, సత్యము, జీవము. కనుక నీ జీవమార్గాలు ప్రభువా నాకు తెలియజేయండి. నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. లోకంలో ఎక్కడ లేని సంపూర్ణమైన సంతోషం. కనుక భూలోకంలో మనం ఎక్కడ చూసినా నెమ్మది లేదు, సమాధానం లేదు, సంతోషం లేదు, శాంతి లేదు. కనుక ఒకవేళ ఉన్నా అవి కొంత సమయం మాత్రమే, కొద్ది కాలం మాత్రమే. అయితే దేవుని సన్నిధిలో ఉన్న సంతోషము, సమాధానము అది పూర్ణ సంతోషం. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహిస్తా ఉన్నాను. మీ హృదయాలను కలవరపడనీయకుడి. ఎందుకంటే దేవుని సమాధానము, సంతోషము సంపూర్ణమైందని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక కీర్తన గ్రంథము 73 అధ్యాయం 25 వచనంలో, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా లోకంలో ఏదియు నాకు అక్కర్లేదు. ప్రభు, ఆకాశమందు నేను చూస్తే నీవు తప్ప నాకెవరు కూడా లేరు, నీవు ఉండగా లోకంలో ఏది కూడా నాకు అక్కర్లేదు. అది ఎంత విలువైందైనా ఏదైనప్పటికీ అది నాకు అక్కర్లే, నీవు ఉంటే చాలు. ప్రభువా, మీరు ఎక్కడుంటే అక్కడ మేము ఉండాలని, నీవు ఉంటే చాలు. నువ్వు లేకుండా మేము ఎన్ని కలిగి ఉన్నా ఎక్కడున్నా అది వృధా. నీవు కలిగి ఉండి మేము ఏమీ లేకపోయినా మాకెంతో నెమ్మది, సంతోషం. కనుక ఆకాశమందు నీవు తప్ప మాకెవరు కూడా లేరు. నీ ఉండగా లోకంలోనిది ఏది అది ఏదైనా నీ తర్వాతే, మాకేమీ అవసరం లేదని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక పేతురు అంటాడు, ఒకసారి ప్రభువైన యేసుక్రీస్తు వారు తన శిష్యులను చూచి మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారు. అప్పటికే ఎంతోమంది శిష్యులు ప్రభువును విడిచి వెళ్ళారు. అప్పుడు ప్రభువు పేతురును అడుగుతూ ఉన్నాడు, అయ్యా, శిష్యులను అడుగుతూ ఉన్నా, మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని అంటే పేతురు అంటాడు, అయ్యా ఎక్కడికి వెళ్ళదుము, నీవే నిత్య జీవపు మాటలు గలవాడువు. అయ్యా మేము ఎక్కడికి వెళదాం, ఎక్కడికి వెళితే ఏముంది లోకంలో, ఏమీ లేదు, నెమ్మది లేదు, చింత బాధ ఇవే మేము చూస్తూ ఉన్నాం. కనుక లోకంలోకి ఎక్కడికి వెళ్ళినా ఏమీ కనిపించటం లేదు. కనుక నీవే నిత్య జీవ మాటలు గలవాడు, నీ దగ్గరే నిత్య జీవం ఉంది, నిత్య జీవపు మాటలు గలవాడు. కనుక మేము నీ యొద్దే ఉంటాం, ఎక్కడికి వెళ్ళం, నీ సన్నిధే మాకు సంతోషము, పూర్ణ సంతోషం అనుగ్రహిస్తుందని పేతురు కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాడు. కనుక కీర్తన గ్రంథము 36 అధ్యాయము 8వ వచనంలో, నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నందుచున్నారు, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. కనుక నీ మందిరం యొక్క సమృద్ధి వలన, మందిరంలో సమృద్ధి ఉంది, సంపూర్ణ సంతోషం ఉంది, ఆనందం ఉంది. కనుక నీ మందిరం యొక్క సమృద్ధిలో వారు సంతృప్తి నందుచున్నారు. భూలోకంలో ఎక్కడ మనకి సంతృప్తి ఉండదు, సమృద్ధి ఉండదు. దేవుని మందిరంలో మాత్రమే నీ మందిరమునందు నివసించేవారు ధన్యులు. మేలు చేత వారిని నీవు తృప్తిపరుస్తూ ఉన్నావు. కనుక నీ మందిరం యొక్క సమృద్ధి వలన మేము సంతృప్తి నొందుతూ ఉన్నాం. నీ ఆనంద ప్రవాహంలోనిది మాకు త్రాగిస్తూ ఉన్నాం. ప్రభువా, నీ ఆనంద ప్రవాహము, నీ జీవ జలం యొక్క ప్రవాహాలని మాకు అనుదినము నిత్యము నీవు మాకు త్రాగిస్తూ ఉన్నావు. అది మాకెంతో సంతోషమని మరి కీర్తనకారుడు 36 అధ్యాయము 8వ వచనంలో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కీర్తన గ్రంథము 65 అధ్యాయము 4వ వచనంలో, నీ ఆవరణములో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకునేవారు ధన్యులు. కనుక నీ ఆవరణంలో, నీ సన్నిధిలో, మీ పరిచర్యలో, సేవలో ఎవరినైతే నువ్వు ఏర్పాటు చేసుకుంటా ఉన్నావో, ఎవరైతే నివసిస్తూ ఉన్నారో వారు ధన్యులు. యెహోవా యందు భయం కలిగిన వారు, మందిరములో నివసించేవారు ధన్యులు. నువ్వు చేర్చుకుంటా ఉన్నావు వారిని పిలుస్తూ ఉన్నావు, మరి ఏర్పాటు చేసుకుంటా ఉన్నావు, నీ చిత్తములో ఉన్నారు కనుక వారు ధన్యులు. అందువలన నీవు వారిని మేలుతో తృప్తిపరుస్తూ ఉన్నావు. మేలుతో వారి హృదయాలను ప్రతిదినము నీవు తృప్తిపరుస్తూ ఉన్నావు. ఎందుకంటే జీవమార్గము నీది, వారికి తెలియజేస్తూ ఉన్నావు, సంపూర్ణ సంతోషం ఇస్తూ ఉన్నావు. నిత్య సుఖములు నీ దగ్గర నిత్య సుఖములు ఉన్నాయి, నీ కుడి చేతిలో నిత్య సుఖములు ఉన్నాయి. కనుక కుడివైపున అబ్రహాము రొమ్మున ఆనుకొని పరలోక రాజ్యములు కుడివైపున జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. కుడివైపున గొర్రెలుంటాయి, దేవుని పిల్లలుంటారు, జీవం కలిగిన వారు ఉంటారు, వారికి నిత్యరాజ్యం ఉందని. కనుక కుడివైపున నిత్య సుఖములు, నీ దక్షిణ హస్తములో ఎంతో సుఖమున్నది, నెమ్మది ఉన్నదని దావీదు కీర్తనాకారుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక ఈ జీవానికి పో మార్గము ఇరుకుగా ఉంటుంది, సంకుచితముగా ఉంటుంది. అయినప్పటికీ ఇది జీవానికి తీసుకెళ్తూ ఉంది. ఇరుకు మార్గమే, కానీ ఆ దారి సంకుచితంగా ఉంటుంది. అయినప్పటికీ జీవ మార్గానికి నీవు మమ్మల్ని తీసుకుని వెళ్తావు. అయితే నాశనపు పో మార్గము వెడల్పు, ఆ దారి విశాలము, దానిలో ప్రవేశిస్తే నరకానికి వెళతారు కనుక జనులు ఇరుకు మార్గము జీవ మార్గాన్ని భక్తుడు కోరుకుంటా ఉన్నాడు. మరి సామెతల గ్రంథం 15 అధ్యాయం 24వ వచనంలో మనం చూస్తే అక్కడ క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలనని, క్రింద పాతాళం ఉంది కనుక దాని ఉరిలో నుంచి సాతాను బంధకాల్లో నుంచి తప్పించుకొనవలనని బుద్ధిమంతులు పరమునకు పోవు జీవమార్గమున నడుచుకుందురు. కనుక బుద్ధిమంతుల యొక్క దృష్టి, బుద్ధిమంతుల యొక్క ఆలోచన, బుద్ధిమంతుల యొక్క చూపు ఎక్కడుంటుందంటే పరమునకు పోవు జీవమార్గానికి వెళ్ళాలని, పాతాళాన్ని తప్పించుకోవాలని బుద్ధిమంతులు దేవుని వైపు చూస్తూ ఉన్నారని భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆఖరిగా ప్రకటన గ్రంథము 22 అధ్యాయంలో మనం చూస్తే పరలోకంలో ఎంతో సంతోషం ఉందో, అక్కడంత ఆనందం ఉందో, దాని ద్వారాలు గుమ్మాలు ఏ విధంగా కట్టబడ్డాయో, అక్కడ మనం ప్రవేశిస్తే ఎటువంటి నెమ్మది సమాధానం పొందుతాం అనేది 20, 21 అధ్యాయాలు ప్రకటనలో ఆయన తెలియజేస్తూ 22 అధ్యాయంకి వచ్చినప్పటికీ మరియు స్ఫటికము వలె మెరయునట్టి జీవజలముల నది దేవుని యొక్క గొర్రెపిల్ల యొక్క సింహాసనం వద్ద నుండి ఆ పట్టణపు రాజవీధి మధ్యన ప్రవహించుట ఆ దూత నాకు చూపెను. ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షం ఉండెను, అది నెల నెలకు ఫలిస్తూ ఉంది. కనుక పరలోకంలో చూస్తే జీవజలముల నది దేవుని యొక్క గొర్రెపిల్ల యొక్క సింహాసనం నుండి ఆ నది ప్రవహిస్తూ ఉంది, రాజవీధుల్లో మధ్య ప్రవహిస్తూ ఉంది. ఆ నది యొక్క ఈవల ఆవల జీవవృక్ష ఉండెను, అది నెల నెలకు ఫలాలను ఫలిస్తూ ఉంది. కనుక దేవుని పిల్లలు ఎవరైతే ఈ జీవంలో ఉంటారో వారు ఫలించేవారుగా, జీవించేవారుగా ఉంటారని మరి ఆయన ప్రకటన గ్రంథం 22 అధ్యాయంలో జ్ఞాపకం చేస్తూ వాళ్ళు నెల నెలకు ఫలిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరము ప్రతి నెల వారు దేవుని మందిరంలో నాటబడిన వారే మరి పచ్చని ఒలివ మొక్కల వలె వాళ్ళ దేవుని మందిరంలో వర్ధిల్లుతూ ఉంటారని దావీదు యొక్క ఆశ అనుభవం. కనుకనే 16 అధ్యాయము 11వ వచనంలో జీవమార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములున్నవని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కనుక ఉదయకాల ధ్యానంలో ఎవరైతే ధ్యానం వారు వింటూ ఉన్నారో వారి జీవితాల్లో మరి దావీదు కలిగిన అనుభవం, దావీదు కలిగిన ఆ జీవము, సంపూర్ణ సంతోషం ఆయన చేతిలో ఉన్నాయి కనుక, నిత్య సుఖాలు ఉన్నాయి కనుక దేవుడు కూడా అటువంటి సంపూర్ణ సంతోషము, నిత్య సుఖములు మనకి ఇవ్వాలని మరి దేవుని యొక్క ఆశ. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, ప్రేమగల ప్రభువా, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానంలో ప్రభువా, కీర్తన గ్రంథం 16 అధ్యాయం 11వ వచనం నుంచి ఆధారం చేసుకుని మీరు మాట్లాడిన ప్రతి లేఖన భాగం కొరకే వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, లోకంలో నెమ్మది లేదు, సమాధానం లేదు, సంతోషం లేదు. అయితే ఎవరైతే ప్రభా నీ సన్నిధిలో వారు మరి ఆశ కలిగి ప్రభా ఉంటారు, వారి జీవితాల్లో మరి తృప్తిపరిచే దేవుడినని, సమృద్ధి అనుగ్రహించే దేవుడినని, జీవానికి తీసుకెళ్లే మార్గమునని ప్రభా తెలియజేస్తూ వచ్చారు. ఆ విధంగా ఎరిగిన వారమై ప్రభా నీ జీవము కొరకు, ప్రభా నీ పరలోకము కొరకు వెళ్ళాలంటే, పాతాళాన్ని తప్పించుకోవాలంటే బుద్ధిమంతుడు ప్రభా ఆకాశం వైపు నీ వైపు చూస్తూ ఉన్నాడు. ఆ విధంగా మా జీవితాల్లో విశ్వాసకర్త కొనసాగించే దేవుడు అయినా నీ వైపు మేము చూస్తూ మా పరుగు పందెంలో యాత్రలు విశ్వాసం కలిగి నడవటానికి ప్రభా నేర్పించి సహాయపడమని యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.